హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళు మీ విషయంలో ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, మీ పర్సన్ యొక్క నెక్స్ట్ స్టెప్ ఏంటి మీ విషయంలో అనేది చూద్దాము. సో ఇవి మీ ఫీలింగ్స్ అండ్ ఇవి మీ పర్సన్. ఇవి ఫస్ట్ అయితే మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాము. సో ఇది నో కాంటాక్ట్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, extra relations, lovers, secret lovers, so అందరూ చూడొచ్చు, మ్యారీడ్ వాళ్ళు అందరూ చూడొచ్చు. సో మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ అండ్ వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. మీ ఇద్దరి మధ్య పాస్ట్లో కొన్ని డిఫరెన్సెస్ అయితే కనిపిస్తున్నాయండి. డిఫరెన్సెస్, గొడవలు, సపరేషన్, నో కాంటాక్ట్, అంటే మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చి అండర్స్టాండింగ్ కుదరక మ్యారేజ్ కమిట్మెంట్ ఇష్యూస్ కానీ, లేదా ఆల్రెడీ మ్యారీడ్ అయిన వాళ్ళ గొడవలు కానీ, ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా గొడవలు కానీ, అన్మ్యారీడ్ మ్యారేజ్ అయితే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూసే వాళ్ళకి మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకపోవడం కానీ, సంథింగ్ ఏదైనా ఒక గొడవలు, understanding problems, family involvement, third party involvement అలాంటివి అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ మీకు దూరంగా కనుక ఉంటే కనుక మీ పర్సన్ కొంత మీ విషయంలో పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. అంటే మీతో ఉండాలి అని ఉన్నా కూడా వాళ్ళకి ఎక్కడో దూరంగా ఉంటున్నారు. ఒకవేళ దూరంగా ఉన్నా కూడా మనసులో మీతో ఉండాలనే ఇంటెన్షన్ అయితే ఉంది. ఏదో రకంగా సిచ్యువేషన్స్ అని అంటే మీ గురించి ఫ్యామిలీలో తెలిసి గొడవలు అవ్వడం కానీ, లేదా ఫ్యామిలీకి తెలిస్తే గొడవలు అవుతాయని ముందుగానే విడిపోవడం కానీ, ఇలాంటివి ఏదైనా సిచ్యువేషన్స్ అనేది జరిగాయి. సో అయినా కూడా ప్రాబ్లం ఉన్నా సరే ఒక అడుగు మళ్ళీ రిలేషన్ వైపు వెయ్యాలి అన్న థింకింగ్ అయితే మీ పర్సన్కి వస్తుందండి. మీ రిలేషన్లో ఉంటే కొంత ప్రాబ్లం వస్తుంది, ఫ్యామిలీకి నచ్చదు, థర్డ్ పార్టీకి నచ్చదు, ఫ్యామిలీ గొడవలు, థర్డ్ పార్టీ గొడవలు అండ్ మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్, మళ్ళీ ఏమన్నా గొడవలు అవుతాయి ఏమో, మళ్ళీ మా ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ కుదురుతుందో లేదో అనేది మీ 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 పర్సన్కి డౌట్ ఉండొచ్చు, భయం ఉండొచ్చు, మీకు కూడా ఉండుండొచ్చు. బట్ ఏదైనా సిచ్యువేషన్ని దాటుకొని మళ్ళీ ఒకటవ్వాలి అనే ఇంటెన్షన్ అయితే మీ పర్సన్కి ఉంది. ఎందుకు అంటే వాళ్ళకి మీ ప్రజెన్స్ నచ్చుతుంది, మీ కేరింగ్ నచ్చుతుంది, మీ లవ్ నచ్చుతుంది, మీ ప్రేమ నచ్చుతుంది. అందుకే మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. సో మీ పర్సన్ ఈ సపరేషన్లో మీ వాల్యూ తెలుసుకున్నారు, మీ విలువ తెలుసుకున్నారు. మీతో ఫిజికల్ కనెక్షన్ ఉంటే కనుక మీతో ఫిజికల్గా ఉండాలనే ఫీలింగ్ ఇంకా ఎక్కువైపోతుంది. ఈ సపరేషన్లో మీతో కలిసి ఉండాలి అంటే ఆ ఫిజికల్ ఫీలింగ్స్, ఆ కనెక్షన్ అనేది గుర్తొస్తుంది. ఇంకా అంటే మీ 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 మీద రొమాంటిక్గా ఆలోచించడం కానీ, మీరు వాళ్ళ లైఫ్లోకి రావాలి అనేది అనుకుంటున్నారండి. ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో అయినా సరే మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి మీరు వస్తే బాగుండు. ఎందుకు కావాలి అనుకుంటున్నారు?
ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఇంకా మీ వైపు అంటే కొన్ని పాస్ట్ పెయిన్ ఏదైతే ఉందో అది మీతో ఉండకూడదు అని వాళ్ళ మైండ్ సెట్ చెప్పొచ్చు. కానీ అయినా ఇంకా ఉండాలి అని ఎందుకు అనుకుంటున్నారంటే ప్రాబ్లమ్స్ వల్ల దూరంగా ఉండాలనుకున్నా కూడా మీరు చూపించే కేరు, మీతో ఉంటే వాళ్ళకి వచ్చే ఆనందం, అది ఎమోషనల్గా మీ పర్సన్ మీతో ఎమోషనల్గా ఆనందంగా ఉంటున్నారు, ఫిజికల్గా ఆనందంగా ఉంటున్నారు, రెండు రకాలుగా కూడా మీ కేరింగ్, మీ ప్రేమ, మీ లవ్ ఇవన్నీ వాళ్ళకి కావాల్సి ఉంటుంది. సో అందుకే వాళ్ళు మిమ్మల్ని వదిలిపెట్టలేకున్నారని మీ కేరింగ్, మీ ప్రేమ మీతో ఉంటే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది. మీ ప్రెజెన్స్ వాళ్ళకి ఇష్టం. అంటే మీ ప్రెజెన్స్లో మీతో మాట్లాడేటప్పుడు కానీ ఒక సపోర్ట్ వైబ్స్ మీతో మాట్లాడుతున్నప్పుడు, మీతో ఉంటున్నప్పుడు వాళ్ళకి హ్యాపీగా అనిపిస్తుంది. అందుకే మీరు కావాలనుకుంటున్నారు. మీ కేరింగ్, మీ లవ్, మీ ప్రేమ వాళ్ళకి నచ్చుతుంది. ఫిజికల్ కనెక్షన్ కూడా ఇక్కడ చాలా స్ట్రాంగ్గా ఉంది. వాళ్ళ మైండ్ మిమ్మల్ని వదలాలి అని చెప్తున్న వాళ్ళ మనసు మాత్రం మిమ్మల్ని వదలలేకపోతుంది. మీ మీ పర్సన్ మిమ్మల్ని వదలలేకపోతున్నారు అంటే వాళ్ళ ఆలోచనలు ఎక్కువగా మీ గురించి ఆలోచిస్తున్నారు. సో డెఫినెట్లీ మీ పర్సన్ మిమ్మల్ని కూడా మేనిఫెస్ట్ చేస్తారు. అంటే వాళ్ళ వాళ్ళకు తెలుసో తెలియకో వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి అని అయితే ఆలోచన ఎక్కువగా కనిపిస్తుంది. మీ రిలేషన్ని సిల్లీగా తీసుకోవట్లేదు, చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. మీరు లేకపోతే బాధ కూడా అలాగే పడుతున్నారు. తిరిగి మీ లైఫ్లోకి రావాలనే ఎనర్జీ ఎక్కువగా కనిపిస్తుంది. సో ఈ పర్సన్కి ప్రేమ ఉందా లేదా అంటే డెఫినెట్లీ ప్రేమ ఉంది. కాకపోతే కొన్ని ఆర్గ్యుమెంట్స్ వల్ల, కొంత ఈగో వల్ల, అంటే మీ పర్సన్ ఈగో యాటిట్యూడ్ వల్ల, నా మాటే చల్లాలనే దానివల్ల ఇద్దరు కూడా గొడవ పడి గొడవ పడి ఉండొచ్చు. అంటే మీ పర్సన్ సైలెంట్, ఓవర్ సైలెంట్ లేదా ఓవర్ డామినేటింగ్, డామినేటింగ్ కూడా ఎక్కువైపోయింది. డామినేటింగ్, ఈగో, యాటిట్యూడ్, నా మాటే చల్లాలి అనేది ఆ పట్టించుకోకపోవడం, వాళ్ళకి అవసరమైనప్పుడు మాట్లాడటం, మళ్ళీ పట్టించుకోకపోవడం, ఇది మీకు నచ్చలేదు. అంటే ఎప్పుడు ఒకేలా ఉండాలి. సిచ్యువేషన్స్ అప్పుడు సడన్గా ఒకసారి ఒకలా ఒకసారి ఒకలా ఉండడం మీకు నచ్చట్లేదు. సో అలాంటి టైంలో మీరు వాళ్ళని ఏదన్నా రూడ్గా మాట్లాడి, ఒకరిని ఒకరు రూడ్గా మాట్లాడుకొని, ఎవరో ఒకరు రూడ్గా మాట్లాడి రిలేషన్ ఇంకా అవసరం లేదు మనకి అనేసుకొని ఉండొచ్చు మీరు కానీ వాళ్ళు కానీ. అలాంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అంటే ఉండాలి అని ఉన్నా కానీ ఏదో సంథింగ్ మీ మధ్య ఏదో డిఫరెన్సెస్, అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్, గొడవల వల్ల ఇంకా ఉండొద్దు రిలేషన్ అని బ్రేక్ చేసుకొని ఉండొచ్చు మీరు కానీ మీ పర్సన్ కానీ. అలా బ్రేక్ చేసుకున్నా కూడా ఇంకా ఒకరి గురించి ఒకరి మనసులో ఇంకా హానెస్ట్గానే, ఇంట్రెస్టింగ్గానే అనిపిస్తుంది. ఇంకా స్పై చేసుకుంటున్నారు వాళ్ళు కానీ మీరు కానీ. మీరైనా వేరే వేరే నెంబర్లతో వాళ్ళకి కాల్ చేయడం, వాళ్ళ వాళ్ళు అన్బ్లాక్ చేయడం, మిమ్మల్ని బ్లాక్ చేయడం, అన్బ్లాక్ చేయడం, లేదా మీరు వేరే వేరే నెంబర్లు చేస్తే బ్లాక్ చేయడం, ఇవన్నీ కూడా బ్లాక్లో పెట్టడం. బ్లాక్లో పెట్టకపోతే మీ గురి మీ విషయాలు అంటే మీరు పోస్ట్ చేసినవి చూడడం, మీ స్టేటస్లు, మీ వాల్పేపర్, మీ డీపీలు చూడటం, ఇలాంటివి అనమాట. అంటే మిమ్మల్ని అబ్జర్వ్ చేయడం, మిమ్మల్ని స్పై చేస్తూ ఉంటారు. రియల్గా కూడా మీరు దగ్గరగా కనిపించే వాళ్ళకి అవకాశం ఉంటే దగ్గరగా మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. ఆన్లైన్ అయితే ఆన్లైన్లో గమనిస్తూ ఉంటారు. సో మీ నెంబర్ని అన్బ్లాక్ చేయాలనుకుంటారు, కాల్ చేయాలనుకుంటారు, బట్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఆగుతున్నారు. మీతో న్యూ బిగినింగ్ చేయాలనిపిస్తుంది. ఈ పర్సన్ కొంత ప్రాక్టికల్గా ఉన్నప్పటికీ కూడా మీతో డీప్ కనెక్షన్లో ఉన్నారు. ఇక్కడ ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్. కొంతమందికి అలా, కొంతమందికి ఇద్దరు మ్యారీడ్ అయ్యి ఉండొచ్చు, కానీ కొంతమందికి ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్. ఇక్కడ ఇంకా రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి, మంచి టైం కోసం చూస్తున్నారు, బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. మీరు మూవ్ ఆన్ అయిపోతారేమో అని వీళ్ళు అనుకుంటున్నారు. బట్ వీళ్ళు మిమ్మల్ని మూవ్ ఆన్ కానివ్వరు. మళ్ళీ మీ దగ్గరికి వీళ్ళు వచ్చే వీళ్ళు డెఫినెట్లీ వస్తారు. వీళ్ళు రావాలని అనుకుంటున్నారు మీ లైఫ్లోకి. సో కొంత టైం తీసుకోవచ్చు. వీళ్ళ మనసులో ప్రేమ ఉందంటే అది పైకి చూపించరు, కానీ వీళ్ళు ఇప్పుడు వీళ్ళు బాధపడుతున్నారు అండ్ మీ మీ మీద ప్రేమ ఉంది, మీరు వీళ్ళ లైఫ్లో లేనందుకు అండ్ మీతో దూరంగా ఉంటున్నందుకు వీళ్ళకి బాధ ఉంది. మీ విషయంలో బాధని ఫీల్ అవుతున్నారు, మీ మీ మీద ప్రేమని ఫీల్ అవుతున్నారు. సో వీళ్ళకి ప్రేమ ఉంది, మీరు దూరం అయితే బాధ కూడా ఉంటుంది. అండ్ ఈ రిలేషన్ని సక్సెస్ చేయాలి, మళ్ళీ మీ దగ్గరికి రావాలనే ఇంటెన్షన్ ఉంది. చూస్తున్న వాళ్ళలో అదర్ కంట్రీ వాళ్ళు, అదర్ స్టేట్ వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు, అండ్ లేదా మీ పర్సన్ కూడా ఉండి ఉండొచ్చు, మీరే ఉండి ఉండొచ్చు, అది కొంతమందికి. అండ్ మీ పర్సన్ మంచి చెడులు, పాజిటివ్ నెగిటివ్ రెండింటిని బ్యాలెన్స్ చేసుకొని మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. అండ్ ఇంకోటి, ఇక్కడ చాలా మందికి చాలా ఇయర్స్ నుంచి కూడా రిలేషన్ ఉండి ఉండొచ్చు. కొంతమందికి వన్ ఇయర్, టూ ఇయర్స్, కొన్ని మంత్స్ అయితే, కొంతమందికి ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా, టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా రిలేషన్ ఉండి ఉండొచ్చు. ఎప్పటి నుంచో కాలేజ్ మెన్స్, స్కూల్ మెన్స్ ఇలా కూడా ఎప్పటి నుంచో చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ కూడా అయి ఉండొచ్చు, ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు కొంతమందికి. సో ఈ రిలేషన్ని సక్సెస్ చేయాలి అనే వేలోనే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు డెఫినెట్లీ. సో మీ విషయంలో బాధపడుతున్నారు, హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. మీ పర్సన్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. సో త్వరలోనే ఖచ్చితంగా స్టెప్ అనేది తీసుకుంటారు. యాక్షన్ కార్డు కనిపించింది. సో డెఫినెట్లీ యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి మీరు కావాలి, వాళ్ళకి మీరు ఫిజికల్గా కావాలి, ఎమోషనల్గా కావాలి. వాళ్ళు లేకపోతే, మీరు లేకపోతే వాళ్ళు బాధపడుతున్నారు అండ్ ఫీలింగ్ వెరీ సాడ్, లోన్లీగా ఉన్నారు, చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. వాళ్ళ మైండ్లో మీ ఆలోచన ఎక్కువగా నడుస్తున్నాయి. వాళ్ళకి మీ మీద ప్రేమ ఉంది కాబట్టి మీ రిలేషన్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. పైకి ఎంత సైలెంట్గా ఉన్నా, ఎంత ఇగో ఉన్న యాటిట్యూడ్ ఉన్నా మీ రిలేషన్ని వాళ్ళు చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. ప్రేమ ఉంది, ప్యాషన్ ఉంది, మీ మీద ఇష్టం ఉంది ఎక్కువగా. సో అందుకే మీ రిలేషన్లోకి డెఫినెట్లీ వస్తారు, యాక్షన్ తీసుకుంటారు. మీ ఫీలింగ్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీరు కూడా మీ పర్సన్ని గమనిస్తూ ఉన్నారు అండ్ మీరు కూడా ఈ రిలేషన్ సీరియస్గానే ఉన్నారు. అండ్ మీ పర్సన్కి చాలా ఈగో యాటిట్యూడ్ ఎక్కువ అని మీకు తెలుసు, అది మీరు కూడా గమనిస్తూ ఉంటారు. ఈగో, ఇంత ఈగో, ఇంత యాటిట్యూడ్ ఉంది అని అది మీకు నచ్చదు మీ పర్సన్లో. అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్ అడుగుతున్నారు. ఏదైనా సరే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూసే వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీ పర్సన్ నుంచి అడిగి కూడా ఉంటారు. బట్ మీ పర్సన్ చాలా ప్రాక్టికల్. ఈ రిలేషన్లో మీ పర్సన్దే పై చేయండి, మీరైతే కాదు. డెఫినెట్లీ మీ పర్సన్ ఏది చెప్తే అదే మీరు వినాలి. మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ రావాలని చూస్తున్నారు, ఫాస్ట్గా మీరైనా కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు. మీ మధ్య ఉన్న ఈ దూరం తరగాలి, మళ్ళీ ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలని ఉంది. అంటే మీ పర్సన్ ప్రాక్టికల్గా ఉంటారు, కానీ మీరు ఇక్కడ ఎమోషనల్గా ఈ రిలేషన్ని మీరు కంటిన్యూ చేయాలి, ఎమోషనల్ వేనే కనిపిస్తుంది.
కొంత మీ పర్సన్ ప్రాక్టికల్గా ఉంటారండి ఎక్కువగా, మీరు మాత్రం చాలా ప్యాషన్గా ఎమోషనలే, మీరు ఎమోషనల్. మీ పర్సన్కి మీరు మనీ పరంగా కూడా హెల్ప్ చేసి ఉంటారు. ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలనే ఇంట్రెస్ట్ ఉంది మీకు, మీ పర్సన్కి ఇంట్రెస్ట్ ఉంది, మీకు ఇంట్రెస్ట్ ఉంది. సో చాలా ఎమోషనల్గా ఈ రిలేషన్లో మీరు మీరు కనెక్ట్ అయిపోయారు. అంటే ఇప్పుడు మీ పర్సన్ ఈగో చూపించినా, యాటిట్యూడ్ చూపించినా మీరు ఏంటంటే మీ పర్సన్ని ఎలా ఉన్నా సరే యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు వాళ్ళని. ఎందుకంటే వాళ్ళతో మీరు ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు, అందుకే వాళ్ళని యాక్సెప్ట్ చేయగలుగుతున్నారు. మీకు కూడా అనిపిస్తుంది బట్ నాకేం తక్కువ అని, బట్ మీరు ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడం వల్ల వాళ్ళలాగా మీరు ఉండలేకపోతున్నారు. సో మీకైతే ఈ రిలేషన్ కనెక్ట్ కంటిన్యూ చేయాలనే ఉంది ఈ రిలేషన్ని, మీ పర్సన్కి కూడా అలానే ఉంది కాబట్టి ఫ్యూచర్ చూద్దాం ఇద్దరికి. అండ్ రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అండ్ ఫ్యూచర్ చూద్దాము. సో ఎండ్ అయిపోయింది అనే సాడ్ మూమెంట్లో ఉన్నారు, కానీ ఎండ్ కాకూడదన్న ఆలోచన, కంటిన్యూ చేయాలనే మీకు ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలని ఉంది. అండ్ హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్కి కూడా కంటిన్యూ చేయాలనే ఉంది. సో చూద్దాము, ఇద్దరు ఒకటి అనుకున్నారు కాబట్టి డెఫినెట్లీ పాజిటివ్ అవుట్కమే వస్తుంది. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. Wheel of fortune. ఇప్పుడు ఎవరైతే ఈగోలు, యాటిట్యూడ్లతో అండ్ మీ మధ్య ఉన్న డిఫరెన్సెస్ వల్ల దూరంగా వెళ్ళిపోవాలి, ఇష్టం ఉన్నా సరే వదిలేద్దాం అనుకుంటున్నారు, బట్ మీరు వదలలేరండి. మళ్ళీ మీకు ఈ రిలేషన్ కంటిన్యూ అవుతుంది. మీరు ఈ రిలేషన్లో ఎంత బాధను అనుభవించారో మళ్ళీ ఈ రిలేషన్లో మళ్ళీ హ్యాపీనెస్, రొమాన్స్ అనేది రాబోతుంది. సో మీ రిలేషన్ని మళ్ళీ డివైన్ కలపబోతున్నారు. సో ఇప్పుడు బాధపడుతున్న మీకు త్వరలో రీయూనియన్ కాబోతుంది. అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు, మళ్ళీ హ్యాపీ డేస్ అనేవి రాకపో రాబోతున్నాయి. సో రీయూనియన్ అండ్ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం, మళ్ళీ కలుసుకోవడం అండ్ రొమాన్స్ అన్నీ రాబోతున్నాయి. రొమాన్స్ కూడా రాబోతుంది మీ పర్సన్తో మీకు, ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో మళ్ళీ బ్యూటిఫుల్ డేస్ అనేవి మీరు చూస్తారు. అండ్ ఇది చాలా మందికి జూలై ఎండింగ్లో కానీ లేదా ఆగస్ట్ ఎండింగ్లో కానీ జరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. అంటే triple two, triple three, triple four ఇలా ఏంజల్స్ నెంబర్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి మీ పర్సన్ వచ్చే ముందు, రీయూనియన్ అయ్యే ముందు, మీ రిలేషన్ ఏదైనా మంచి మార్పులు వచ్చే ముందు బటర్ఫ్లైస్ కనిపిస్తాయి. అండ్ డ్రీమ్స్లోకి వస్తూ ఉంటారు. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నేను పోస్ట్ చేయగానే ప్రతి వీడియో మీకు వస్తుంది, నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.